నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరులోని ఎస్వి కళ్యాణ మండపంలో కూటమి ప్రభుత్వం నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మండల కన్వీనర్ గొంగటి రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ, నిన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కూటమి ప్రభుత్వంపై మాట్లాడిన మాటలు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉందని, ప్రభుత్వంపై బురద జల్లడం సరికాదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఐదు నెలల కాలంలో సంక్షేమ అభివృద్ధి రెండు రైలు పట్టాలుగా సమానంగా చేస్తున్నారని, అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ పెంపు కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసి మెగా డిఎస్సి ద్వారా పదహారు వేల ఉద్యోగాలకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, ఉచిత గ్యాస్ పంపిణీ కార్యక్రమం జరుగుతుండడం మీ కళ్ళకి కనబడటం లేదా అంటూ వైఎస్ఆర్సీపీ నాయకులపై విరుచుకుపడ్డారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి చల్లా వెంకటేశ్వర్లు, గురజాల వెంకటరమణయ్య, జూపల్లి రాజారావు, సుబ్బారెడ్డి, వెంకటేశ్వర్లు, వాసు తదితరులు పాల్గొన్నారు.
ఆ టవల్ బాగా ఎక్కువ. అలా కుర్చీ తీ. ఈ కుర్చీ కూడా తీ.
సినిమాల్లో బాపోయినాను ఎడపనే.
కట్టేసి.
ఓకే, మరి నిన్న వింజమూరు మండల జెడ్పీటీ సభ్యులు బాలకృష్ణారెడ్డి గారు మరియు మాజీ వార్డు మెంబర్ అనుకుంటాను ఆయన మద్దూరు బాలకృష్ణారెడ్డి గారు, ఆయన కలిగిరి మండల కన్వీనర్ రవీంద్రారెడ్డి గారు, వీళ్ళు వింజమూరులో ఒక ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదో విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నారని చెప్పి ఆయన మాట ఇచ్చాడు, మాట తప్పుతున్నాడు అని చెప్పి దాని మీద ఒక పెద్ద ప్రెస్ మీట్ ఇచ్చారు. నేను ఒకటే చెప్తున్నాను, బుద్ధున్న ఎవడైనా ఒకటి అర్థం చేసుకోవాలి. ఒక ఈఆర్సి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అని ఒకటి ఉంటుంది, అది నిర్ణయిస్తుంది విద్యుత్ ఛార్జీలని. డిస్కమ్లు ట్రాన్స్కోకి ఇస్తే ట్రాన్స్కో వాళ్ళకి ప్రపోజల్స్ పెడితే ఆ ప్రపోజల్స్ని ఈఆర్సి వాళ్ళు, ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వాళ్ళు దాన్ని పరిశీలించి చేస్తారు. మూడు నెలల సమయంలో జరిగింది కాదు ఇది. రెండు వేల ఇరవై మూడులోనే పదిహేను వేల కోట్ల రూపాయలకు కూడా ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మోసాలతో ఆయన పీపీఎల్ను రద్దు చేసుకోబట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఏడు వేల మెగావాట్ల విద్యుత్తుని రద్దు చేసి ఈరోజు ఈ అభాగ్యంగా పాలు చేసిన ఘనత ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానిదే. ఈ విషయం తెలియకుండా వీళ్ళు అనవసరంగా అవాకులు చవాకులు పేలుతూ ప్రెస్ మీట్లు పెట్టి జనాల్ని ఏదో మోసం చేసి జనాల్ని మభ్యపెట్టి ఏదో ఐదు నెలలు.
నమస్కారాలు. నా పేరు కోడూరు నాయిరెడ్డి, టీడీపీ టౌన్ ప్రెసిడెంట్ని. నిన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. అందులో ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాల గురించి మాట్లాడారు. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో మొదటిది చంద్రబాబు నాయుడు ఆ రోజు ఏమని చెప్పారంటే, మొదటి నెలలోనే వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలు ఉన్నదాన్ని నాలుగు వేలు చేస్తా అన్నాడు. చేసిందా లేదా? మొదటిది. రెండోది, గ్యాస్ మహిళలకు ఉచితంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉన్నారు. మొదటిది మన సిలిండర్ వచ్చింది. ప్రత్యక్షంగా నాకు అకౌంట్లో డబ్బులు పడింది. నేను సిలిండర్ బుక్ చేసుకుంటే మొదటి రెండు గంటల్లోనే నాకు అకౌంట్లో డబ్బులు పడింది. ఇది సూపర్ సిక్స్లో పథకం కాదా? మరియు డిఎస్సి, మెగా డిఎస్సి పదహారు వేల ఐదు వందల ఉద్యోగాలు కల్పించిందా లేదా? మన మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఈ విదేశాలకు పోయి ఎన్నో కంపెనీలు తెచ్చి నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అది నిజం కాదా? పోతే ఇసుక ఇసుక అంటుండ్రు. ఆ రోజు నేను ఇల్లు కట్టుకునేదానికి ఆరు వేల రూపాయలు ఒక ట్రాక్టర్ ఇసుక, ఇవాళ రెండు వేల రెండు వందలు, రెండు వేల రెండు వందలు ఎంత తేడా ఉందో ఆలోచించండి. బాబు గారు ఏ హామీలు ఇచ్చారో అవన్నీ నెరవేరుస్తారు. మీరు నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నేను మూడు వేల రూపాయలు పెన్షన్ అన్నారు. మళ్ళా కొద్ది రోజులు పోయిన తర్వాత పెంచుకుంటూ పోతాను. సరే పెంచిండ్రా, దానికి గాను రెండో సంవత్సరంలో రెండు వందల యాభై రూపాయలు పెంచిండ్రు. మొత్తం మీద మీరు నాలుగు సంవత్సరాలు పెంచింది, ఐదు సంవత్సరాలు పెంచింది వెయ్యి రూపాయలు. బాబు గారు ఎలక్షన్ హామీలో చెప్పినటువంటి ఈ వెయ్యి మూడు నెలలు వెయ్యి కలిపి నాలుగు మొత్తం మీద ఏడు వేల రూపాయలు డబ్బులు ఇచ్చారు. వాస్తవం కాదా? ఇంకా సూపర్ సిక్స్ పథకాలు మేము అధికారంలో